హరే కృష్ణ. ఈరోజు ఫుల్ మీల్ ఆల్ వెజిటబుల్ కిచిడి తయారు చేయటం చూపిస్తాను. ఫుల్ మీల్ అంటే అర్థమైంది కదండి, భోజనం చేయక్కర్లేదు, టిఫిన్ కూడా అవసరం లేదు. ఆ ప్లేస్లో ఈ కిచిడీని తింటే సరిపోతుంది. ఇందులో అన్ని రకాల కూరగాయలు, రెండు రకాల పప్పులు, కొద్దిగా బియ్యం, జీడిపప్పు, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి ఇది రుచికరమైన విందు భోజనం. పైగా ఉప్పు వాడవలసిన అవసరం కూడా లేదు. హెల్తీగా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచి రెసిపీ. ఇప్పుడు తయారు చేయటం చూపిస్తాను. ఈ కిచిడీకి నేను వాడే కూరగాయలు క్యాప్సికమ్, బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, దోసకాయ, ఆనపకాయ, క్యారెట్, బంగాళదుంప. తాలింపు కోసం నెయ్యి, మిరియాలు, మెంతులు, జీడిపప్పు, కొద్దిగా దాల్చిన చెక్క, కరివేపాకు, ఎర్రకందిపప్పు, పెసరపప్పు, బియ్యం. ఇవి మూడు రెండు రెండు స్పూన్ల చొప్పున తీసుకున్నాను. టేస్ట్ ఫ్లేవర్ కోసం సాంబార్ పౌడర్. అన్నీ రెడీ చేసుకున్నాక బాండీలో నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి కాగాక జీడిపప్పు, మిరియాలు, దాల్చిన చెక్క, మెంతులు ఇవి వేసి వేగించుకోవాలి. జీడిపప్పు వేగాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి వేగించుకోవాలి. పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్ వేసి వేగించుకోవాలి. తాలింపు వేసేలోపే పప్పులు, బియ్యం కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, బంగాళదుంప వేగాక మిగిలినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్ని కూరగాయలు వేసేసుకోవాలి. ఆనపకాయ, దోసకాయ, బీరకాయ, టమాటా ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. కూరగాయలన్నీ కలిపేటప్పుడే కాస్త పసుపు వేసుకోవాలి. ఇలా కూరగాయల్లో వాటర్ వదలటం మొదలుపెట్టాక ఈ పప్పు బియ్యం కలిపింది వేసేసుకోవాలి. నీళ్లు కొలత అవసరం లేదు. ఇందులో కడిగి ఉంచుకుని నానబెట్టి ఉంచుకున్న నీళ్ళే సరిపోతాయి. కూరగాయల్లో వాటర్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అవసరం లేదు. వాటర్ కూడా తర్వాత మనకి అవసరమైతే వేసుకోవచ్చు. మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. బాగా కలుపుకొని అప్పుడు మూత పెట్టాలి.
ప్రజెంట్ డాక్టర్స్ అందరూ చెప్తున్నారు కదండి, అన్నం తక్కువ తినాలి, కూరగాయలు ఎక్కువ తినాలి అంటే ఈ కిచిడి బెస్ట్ ఆప్షన్. కుక్కర్ విజిల్ తగ్గింది, కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఈ కిచిడీకి ఫినిషింగ్ టచ్ ఇద్దాం. సాంబార్ పౌడర్ వేసి బాగా కలుపుకుని చిన్న మంట మీద ఉడకనివ్వాలి. కొద్దిగా పలచగా కావాలనుకుంటే వాటర్ వేసుకుని కలిపి ఉడకనివ్వాలి. జారుగా కావాలనుకుంటే నీళ్ళు పోసుకోవాలి. పర్వాలేదు, సమానంగా ఉండాలంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది సాంబార్ రైస్ టైప్లో ఉంటుంది, కానీ ఇందులో స్పెషల్ ఏంటంటే సాల్ట్ ఉపయోగించం. మన వెజిటబుల్ కిచిడి తయారైంది. ఇలా సాల్ట్ లేకుండా వారం రోజులు వరుసగా వండుకొని తింటే కనుక మన బాడీలో ఉన్న వేస్ట్ వాటర్ అంతా బయటికి పోతుంది. బాడీ స్కిన్ షైనింగ్ అవుతుంది. ఇందులో వెజిటబుల్స్ ఫైబరు, రైస్ కార్బోహైడ్రేట్, పప్పులు ప్రోటీన్, అసలు ఆయిలే వాడట్లేదు, నెయ్యి గుడ్ ఫ్యాట్, జీడిపప్పు ప్రోటీన్. ఇందులో అన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి ఇది చాలా మంచి రెసిపీ. మీరు కూడా వండుకుని రుచిగా తింటూ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. వెజిటబుల్ ముక్కలు ఉన్నట్టే తెలియట్లేదు. ఇలా జీడిపప్పు నుంచుకుని కూరగాయ ముక్కలన్నింటితో తింటే డైటింగ్లో ఉంటూ కూడా ఇష్టంగా తినగలిగే రెసిపీ ఈ వెజిటబుల్ కిచిడి. నచ్చిందా? సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. All vegetable full meal khichdi ready అయింది. పెరుగుతో కాంబినేషన్ బాగుంటుంది, ప్లెయిన్గా తిన్నా కూడా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు మేగడ వేసుకుని తినచ్చు. ఇది చేసుకుని తిని మీ కామెంట్ చెప్పండి.